హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మన vizagలో ఉన్న 2000 కేజీల వెండి వినాయకుడిని చూడడానికి అయితే మన vizag అయితే వెళ్ళానండి. ఇంకా నేను ఆర్కే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ మన ఆర్కే బీచ్ బస్ స్టాప్ నుంచి కొద్ది లోపలికి వెళ్ళగానే ఈ యొక్క వినాయకుడిని అయితే ఒక గ్రౌండ్లో అయితే వీళ్ళు ఈ మండపాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇంకా మొత్తం ఈ జాయింట్ వీల్స్ ఎగ్జిబిషన్ అనేది అయితే ఏర్పాటు చేశారు. అలాగే షాపింగ్ ఈ స్టాల్స్ అవి కూడా చాలా అయితే ఏర్పాటు చేశారు. ఇంకా ఇక్కడ ఈ యొక్క పెద్ద గ్రౌండ్లో అయితే చాలా బాగా ఏర్పాటు చేశారు. ఈ యొక్క పెద్ద మండపాన్ని అది అన్నీ ఏర్పాటు చేసి వీళ్ళైతే బాగా డెకరేట్ అయితే చేశారు. బయట గ్రీనరీ కూడా అయితే చాలా బాగుంది. ఇంకా లైన్ అయితే మేము లైన్లోకి అయితే వెళ్ళిపోయాం దర్శనానికి. దర్శనం అయితే ఫ్రీ క్యూ లైనే, ఏ మనీ అయితే పే చేయవసరం లేదు, ఫ్రీగానే దర్శనం అయితే ఇస్తున్నారు. ఇంకా నేనైతే లోపలికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకున్నాను. ఇంకా స్వామివారి యొక్క వెండి విగ్రహం అయితే చాలా బాగుందండి. ఇంకా చూడడానికి అయితే silver కాబట్టి సిల్వర్లో అయితే కలర్లు అయితే చాలా బాగుంది. జనం కూడా అయితే చాలామంది వస్తున్నారు. ఇంకా లోపల ఈ మండపం అంతా డెకరేట్ అయితే బాగా చేశారు. ఇంకా ఈ గ్రీనరీ అంతా చాలా అయితే చాలా బాగుంది. ఇది మన ఆర్కే బీచ్ దగ్గర అయితే కొద్దిగా లోపలికి అయితే ఉంది. ఇంకా ఇది ఖాళీ అయితే లేదు అసలు. ఇంకా నేనైతే చూసి ఇంకా నేనైతే అలా స్వామివారిని దర్శించుకుని అయితే బయటకు అయితే అలా వచ్చేసాను. ఇంకా పక్కనైతే ఈ గ్రానరీ అవి కూడా అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఈ బొమ్మలు అవి చాలా ఏర్పాటు చేశారు. ఈ యొక్క సెట్టింగ్ అంతా ఇది కూడా చాలా బాగుంది. పక్కనే కూడా ఈ ఆదియోగి అవి పెట్టారు. దానికి ఎంట్రీ టికెట్ అయితే 20 రూపీస్ అయితే పెట్టారు. ఇంకా అవి అయితే నేను చూసుకొని అయితే వచ్చేసాము. ఇంకా అలా వస్తూ వస్తూ ఆర్కే బీచ్లో ఈ యొక్క కాణిపాక వినాయకుడిని కూడా అనుపుకైతే వీళ్ళు పందిరి అయితే తీస్తున్నారు. ఇంకా మేము అక్కడ అది కూడా స్వామివారిని అయితే దర్శించుకున్నాం. చాలా బాగా అయితే స్వామివారి విగ్రహం అయితే ఉంది ఇంకా ఇది బీచ్ పక్కన. అలాగే వీడియో నచ్చితే like చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.